రాష్ట్రంలో పేదరికాన్ని సమూలంగా నిర్మూలించాలి అన్నదే పీ ఫోర్ యొక్క ఉద్దేశమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. మంగళగిరిలో జరిగిన పీ ఫోర్ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుందన్నారు. పేదరికం వల్ల కలిగే ఇబ్బందులను గుర్తించామని, అటువంటి పరిస్థితులు రాకుండా ఈ కార్యక్రమం ద్వారా పేదల కుటుంబాల్లో వెలుగు నింపనున్నామని తెలిపారు. తొలి దశలో పదిహేను లక్షల బంగారు కుటుంబాల ఎంపికపై ప్రభుత్వం ఫోకస్ పెట్టిందన్నారు.
కార్యక్రమం తీసుకొచ్చాం వెలుగు అని. ఆ వెలుగు కార్యక్రమం యొక్క ముఖ్యమైన ఉద్దేశం పేదరిక నిర్మూలన. అలాంటి అనేక కార్యక్రమాలు తీసుకొని మనం ముందుకు పోయాం. ఈ దేశంలో ఇంకొక పక్క మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. పేదవాళ్ళ కోసం కష్టపడేదానికోసం చాలా మంది శ్రమ చేశారు. ఇటీవల కాలంలో వ్యాపారస్తులను కూడా తిరిగి సమాజానికి ఇవ్వడం కోసం సిఎస్ఆర్ కూడా తీసుకొచ్చారు. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకొచ్చారు. మీరు సంపాదించే డబ్బుల్లో రెండు శాతం తక్కువ కాకుండా పె- సమాజం కోసం సేవా కార్యక్రమాలు చేయాలని కూడా తీసుకొచ్చారు. మనందరం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఒకప్పుడు దేశంలో సంపద సృష్టి.